స్లేట్ my స్కూల్లో నేడు నిర్వహించిన ఆర్గాన్ డొనేషన్ అవేర్నెస్ క్యాంప్ లో విద్యార్థులు ప్రాణం పోసేవాడు డాక్టర్ అతనే దేవుడు అని చాలా చక్కగా వర్ణించారు. రాజు అనే వ్యక్తికి యాక్సిడెంట్ లో హార్ట్ ఫెయిల్ అవుతుంది. అలాంటి టైంలో డాక్టర్ జోయల్ రత్నాకర్, డాక్టర్ లవ్య ఇద్దరు సమయస్ఫూర్తితో స్లేట్ my school ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ కు ఫోన్ చేసి 4 గంటలలో రావాల్సిన గుండెను నిహార్ కాంపౌండర్ ఎంతో ట్రాఫిక్ ఉన్న ఒడిదొడుకులను అధిగమించి ఒక గంటలో తీసుకొచ్చి రాజు ప్రాణాలు కాపాడారు. రాజు తల్లిదండ్రులు డాక్టర్లకు స్లేట్ my school ఆర్గాన్ డొనేషన్ క్యాంపుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రోగ్రామ్ లో డాక్టర్లుగా, కాంపౌండర్లుగా, పేషెంట్గా, రాజు తల్లిదండ్రులుగా మూడు క్లాస్ స్టాండర్డ్ విద్యార్థులు చక్కటి ప్రతిభ కనపరిచారు. స్లేట్ my school రోజు ఒక వినూత్న కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, మాకు సహకరించిన మా విద్యార్థి తల్లిదండ్రులకు, టీచర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు స్కూల్ చైర్మన్ తెలిపారు. స్లేట్ my school అంటేనే నిత్య నూతన వరవడికి, సరికొత్త ఆలోచనలకు, భావితరాల వారికి స్ఫూర్తిదాయకంగా నిత్యం వెలిగే దీపం లాంటిదని చైర్మన్ అన్నారు.
చెప్పేది ప్రశాంతంగా వినండి. మీ కొడుకు పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉందమ్మా. ఏడవకమ్మా. మనం తొందరగా డోనర్ని వెతికి పట్టుకోవాలమ్మా. ఇలా ఏడుస్తూ ఉంటే ప్రాబ్లమ్స్ క్లియర్ కావు.
మేము చాలా పేదవాళ్ళం డాక్టర్ గారు. మాకెనక ముందు ఎవరు లేరు డాక్టర్ గారు.
మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, మీరేం బాధపడకండి, వెళ్ళి కూర్చోండి.
ప్రాణాలు కాపాడండి డాక్టర్ గారు.
మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, మీరు వెళ్ళి కూర్చోండి. డాక్టర్ గారు, నిన్ననే మేజర్ యాక్సిడెంట్ అయిన అబ్బాయి జాయిన్ అయ్యాడు. ఆ బాబు పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది. ఎలా డాక్టర్, ఏం చేద్దాం?
ముందు ఒకసారి ఆ బాబు పరిస్థితి ఎలా ఉందో చూద్దాం పదండి డాక్టర్ గారు. మన చేతిలో ఏముంది, అదే జరిగేది జరుగుతుంది. పదండి డాక్టర్. పేషెంట్ పిలువు.
అలాగే డాక్టర్ గారు.
ఏడవకండమ్మా, చెప్పేది ప్రశాంతంగా వినండి. మీ కొడుకు పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉందమ్మా. ఏడవకమ్మా. మనం తొందరగా డోనర్ని వెతికి పట్టుకోవాలమ్మా. ఇలా ఏడుస్తూ ఉంటే ప్రాబ్లమ్స్ క్లియర్ కావు.
మేము చాలా పేదవాళ్ళం డాక్టర్ గారు, మాకెంత ముందు డబ్బులు లేవు డాక్టర్ గారు.
మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, మీరేం బాధపడకండి, వెళ్ళి కూర్చోండి.
ప్రాణాన్ని కాపాడండి డాక్టర్ గారు. మా ప్రయత్నం మేము చేస్తాం, మీరు వెళ్ళి కూర్చోండి.
ఏడవకు పాప, ఏడవకుంది. చూడండి అమ్మా, మీరు డాక్టర్ గారితో మాట్లాడే మాటలని నేను విన్నాను. బాధపడకండి, మీ బాబుకి అంతా మంచి జరుగుతుంది.
నాకు తెలిసిన విషయం చెప్తాను వినండి అమ్మా. ఈ మధ్యనే స్లేట్ my school organ donation camp conduct చేశారు. వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఈ ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తారు. వాళ్ళని కలిస్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
మేము చాలా పేదవాళ్ళం సార్, మేము ఎలా వెళ్ళి కలవాలి సార్?
అలాగే స్లేట్ my school hospital కూడా ఉంది. ఈ మధ్యనే ఒక మేజర్ యాక్సిడెంట్ కేసు వచ్చిందని విన్నాము. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను చెప్తాను, మీరు వెళ్ళి కూర్చోండి.
ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పండి బాబు.
సరే అమ్మ, మీరు వెళ్ళి కూర్చోండి.
హలో, ఏంటి జోయ్ డాక్టర్ గారా ఉన్నారు? నిహార్, జోయ్ డాక్టర్ గారికి అర్జెంట్ ఫోన్ వచ్చింది.
హలో, చెప్పండి. స్లేట్ my school organ donation camp నుంచా? అలాగే చెప్పండి. ఓకే డాక్టర్ గుడ్ న్యూస్.
ఏంటది?
ఇప్పుడే మనకు ఎస్ఎంఎస్ ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ నుంచి కాల్ వచ్చింది.
అవునా?
డోనర్ సిద్ధంగా ఉన్నాడంట. ఈ మధ్యనే మేజర్ యాక్సిడెంట్ అయిన వ్యక్తి బ్రెయిన్ డెడ్ అయిందంట.
ఇది నిజంగానే ఆ బాబుకి గుడ్ న్యూస్.
వారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కౌన్సిలింగ్ ఇచ్చారు. వారు వాళ్ళ అబ్బాయికి ఆర్గన్ డొనేషన్ కు ఒప్పుకున్నారంట.
ఇది వెంటనే రాజు వాళ్ళ ఫ్రెండ్స్ కి చెప్పాలి. నిహార్, నువ్వు
అలాగే డాక్టర్ గారు.
నెక్స్ట్ నువ్వు ఇప్పుడు పిలవడం.
గారు పిలుస్తున్నారు.
బాధపడకండి, వెంటనే ఆపరేషన్ కి సిద్ధం చేయాలి.
చాలా thanks doctor గారు.
వెళ్ళండి అమ్మా, టైం వేస్ట్ అవుతుంది.
వెళ్ళి కూర్చోండి.
నిహార్, కంపౌండర్స్ని పిలువు.
అలాగే డాక్టర్ గారు. చెప్పండి డాక్టర్ గారు.
ఆపరేషన్ ఏర్పాట్లు చేయండి.
Yes doctor.
Nihar, ambulance తీసుకొని స్లేట్ my school organ donation క్యాంప్కి వెళ్ళు. నువ్వు ఎలాగైనా ఒక గంటలో రావాలి. ట్రాఫిక్ రూల్స్ నువ్వు బ్రేక్ చేసైనా రావాలి. ఆ బాబు ప్రాణాలు నీ చేతిలోనే ఉన్నాయి, సరేనా?
అలాగే డాక్టర్ గారు, నా ప్రయత్నం నేను చేస్తాను.
ట్రాఫిక్ పోలీసులకు ఫోన్ చేసి ట్రాఫిక్ రూల్స్ ని క్లియర్ చేయమని చెప్పు.
సరే డాక్టర్ గారు.
బాబు, ఎలాగైనా ఒక గంటలో వచ్చిన బిడ్డ ప్రాణాలు కాపాడు బాబు.
మీరేం బాధపడకండి, ఎలాగైనా ఒక గంట మీ బాబు ప్రాణాలు కాపాడుతాను.
డాక్టర్ గారు పిలిచారంటే?
అర్జెంట్గా ఈ మెడిసిన్స్ అండి.
సరే డాక్టర్ గారు.
అలాగే డాక్టర్ గారు. డాక్టర్ గారు పిలుస్తున్నారు.
డాక్టర్ గారు పిలిచారంటే ఏమైంది డాక్టర్ గారు?
ఆపరేషన్ సక్సెస్ అయిందమ్మా.
చాలా thanks doctor గారు.
నాకు కాదమ్మా thanks చెప్పేది, ఎస్ఎంఎస్ ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ వల్లనే జరిగింది.
డాక్టర్ గారు, మేము కూడా thanks doctor గారు.
నిహార్, ఇక్కడ. ఇదంతా నీ వల్లనే జరిగింది. ఒక్క గంటలో చెప్పిన టైంకి హార్ట్ ని తీసుకురావడం వలన ఈ ఆపరేషన్ సక్సెస్ అయింది. Well done my boy.
Thank you doctor గారు.
ఇదంతా స్లేట్ my school వాళ్ళు కండక్ట్ చేసిన ఈ ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ వల్లనే జరిగింది. వాళ్ళు ఉచితంగానే ఎంతో మంది పేదవాళ్లకు ఈ ఆర్గాన్ డొనేషన్ ని చేయిస్తున్నారు. Once again thanks to Slate My School.
ఉన్నటువంటి స్లేట్ my స్కూల్ ఆర్గన్ డొనేషన్ క్యాంప్కి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఏ స్కూల్ వాళ్ళు కూడా కండక్ట్ చేయని ఈ ఆర్గన్ డొనేషన్ క్యాంప్ ఈ స్లేట్ my school వాళ్ళు కండక్ట్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈ క్యాంప్కు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం.
You know one more thing about this school?
What is it?
This all the doctors have studied in this school. They organized organ donation camp in this school.
Wow, amazing. Let's go to talk with them.
Yes, come on.
Hi doctor.
Hi, how are you?
I am fine.
Hepatology department, sir?
Yes.
Doctor, tell me, are you hepatology department, sir?
Yes.
Doctor, tell me, anyone can donate your liver, sir?
Yes, I am Dr. Rudransh. Anyone can be a liver donor regardless of age, sex or ethnicity. There are two types of liver donor: healthy individuals who donate a portion of their liver, individuals who have passed away and have registered to be organ donors. Importance of liver donation. Liver donation is selfless act that save
What is it? చిన్న చిన్న ఇంజరీస్కి బ్లడ్ పోతేనే మనం చాలా బాధపడి ఎన్నో రకాల ఫ్రూట్స్ అని తిని బ్లడ్ని సంపాదించుకుంటాము. అలాంటిది పెద్ద పెద్ద మేజర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు చాలా బ్లడ్ పోయి చావు బ్రతుకుల దాకా వెళ్తారు. అలాంటప్పుడు మనలాంటి వారు వాళ్ళ లైఫ్ సేవ్ చేయడానికి బ్లడ్ డొనేషన్ చేయాలి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది
బ్లడ్ గురించి.
Let's go to talk with hematology department. How are you?
I am fine.
Are you hematology department, ma'am?
Yes, I am Doctor Akira.
Doctor, tell me, మరి బ్లడ్ డొనేషన్ ఎవరు చేయాలి?
బ్లడ్ డొనేషన్ అనేది 18 నుండి 60 సంవత్సరాల వయసైన వారు అర్హులు బ్లడ్ ఇవ్వవచ్చు. అయితే వారి బరువు 45 కేజీల కంటే ఎక్కువగా ఉండాలి. బీపీ 60 నుండి 100 సాధారణ బీపీ శరీర ఉష్ణ.
Hi, how are you?
I am fine. Deep. Blood donation process of giving blood to help patient in need of transpiration. Benefit of blood.
I am Dr. Deepak Nivas. I am from Hematology Department. Food. Drink lot of water before blood donation. After blood donation, take healthy food and fruits up to 1 week. Don't donate blood up to 6 months.
Yes, my name is Doctor Bhanusri. 18 to 70 years ఉండాలి. ఫస్ట్ కిడ్నీ డొనేట్ చేసే పర్సన్ కిడ్నీ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒకరికి
డాక్టర్ దేవాంశి. బ్లడ్లో వేస్ట్ మెటీరియల్ని కిడ్నీస్ రిమూవ్ చేస్తాయి. కిడ్నీస్ పనిచేసే వరకు
Drums and filtration of the renal, labeling of components, explain of the kidney.
అలసట ఈ 2 మంత్స్ ఉంటుంది. ఈ టైం ఎలా చేయాలి?
Pancreas transplantation is typically performed for patients with type diabetes, severe pancreatic damage or
I am fine.
Are you gastro?
I am Dr. Nihal Vashik. This is a donors can be of any age, but the pancreas must recover. Transplant is in specific.
Heart can be donated in two ways. Donation after brain death, donation after circulatory death. The donation process when you pass will be donor. The donation process involves matching your heart with a recipient based factors like medical urgency, distance and
To the National Heart, Lungs and Blood Institute, there is a 51 survey rate at 1.
How are you?
I am Dr. Ishan. Heart donation is a remarkable act that can save someone's life. If you are interested in becoming a heart donor, here is what you need to know. You can register to become a heart donor by adding your name and decision to the organ donor register or the rule of organ donation.
Thank you, sir.
Doctor, tell me, eye donation ఎలా చేయాలి? జనరల్గా ఒక్క నిమిషం పైకి ఆ సెకండ్ మనం ఏం చూడలేము, చీకటిగా ఉంటుంది. అలాంటిది ఈ ప్రపంచాన్ని కొత్తగా పరిచయం చేయవచ్చు. అయ్యో, ఆప్థాల్మీ డిపార్ట్మెంట్?
ఎస్. డొనేషన్ అని చాలా ముఖ్యమైనది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అంటే మన ఆర్గాన్స్లో అతి ముఖ్యమైనది కన్ను. ఐ డొనేషన్ అనేది ఎంతో.